అస్మద్గురుభ్యో నమః.
శ్రీశైలేశాది ప్రణతోస్మి నిత్యం. భక్తామృతం ஊழ்வினையும் வாழ்வினையும் ஓதும் குருகையர்கோன் யாழினிசை வேதத்தியல்.
వీత్తిరుందేడులహం తనికోల్ సెల్ల వీవిల్ సీర్ ఆత్తల్ మిక్కాళు మమ్మానై వెమ్మా పిళందాన్ దన్నై పోత్తి ఎన్నే కైహళార తొడుదు సున్మాలహళ్ ఎత్తనోత్తేర్కి ఇని ఎన్న కొరగిழுమయుమే. అర్థాన్ని చూడండి. వీత్తిరుందు అందరికంటే ప్రత్యేకత కలిగిన వాడిగా వేంచేసి ఉండి అని అర్థం. వీత్తు ఇరుందు, ఇరుందు అంటే ఉండి అని. ఎలాగా? తాను తప్ప మిగిలిన అన్ని వస్తువుల కంటే గొప్పవాడిగా, ప్రత్యేకత కలిగిన వాడిగా ఇరుందు వేంచేసి ఉండి. ఏడు లహం ఉభయభూతుల్లో తని కోల్ సెల్లా తన యొక్క అద్వితీయమైనటువంటి కోల్ అంటే ఆజ్ఞ, సెల్ల చెల్లేటట్టుగా వీవిల్సీర్ అప్రతిహతమైనటువంటి కళ్యాణ గుణములు కలిగిన వాడై ఉండి ఆత్తల్ మిక్కు తన యొక్క అద్భుతమైనటువంటి వైభవం మిక్కు బాగా ఎక్కువగా ఉండేటట్టుగా, ఆత్తల్ అంటే క్షమ అని అర్థం అన్నమాట. అలాంటి క్షమాగుణం బాగా ఎక్కువగా ఉండేటట్టుగా ఆళుం లోకాలన్నిటినీ ఏలుకునేటటువంటి అమ్మానై స్వామి అయిన వాడు. వెమ్మ పిళందాన్ తన్నై క్రూరమైనటువంటి అశ్వాసురుడి యొక్క నోటిని పిళందాన్ చీల్చిన స్వామిని పోత్తి ఎన్నే మంగళము అని మంగళాశాసనం చేసి కైహళారా హస్తము రెండు చేతులతోటి ఆర బాగా చక్కగా కడుపు నిండేటట్టుగా అని అర్థం అన్నమాట. తొడుదు అంజలి చేసి అంటే చేతులారా సేవించి అని అర్థం. సొల్ మాలహళ్ వాగ్రూపంలో ఉండేటటువంటి మాలలని ఏత్త ఆయన ధరించేటట్టుగా సమర్పించినటువంటి నోత్తేర్కి భాగ్యాన్ని పొందినటువంటి నాకు ఈని ఎన్న కొరం మయ్యం నాకు ఏడేడు జన్మలకి ఎన్న కొరై ఎట్టి కొరత ఉన్నది. ఏడు మయం, ఏడు అంటే ఏడు, మయం అంటే జన్మలకి, ఏడు మయం ఏడు జన్మలకి ఎట్టి కొరత నాకు లేనే లేదు అని చెప్తున్నారు. మయ్య కన్నాళ్ మలర్మేలురవాళ్ ఉరమార్భినన్ చెయ్యగోల తడంకண்ணన్ விண்ணோர் பெருமான் தன்னை மொய்ய சொல்லால் இசமாலகளேத்தி உள்ளப்பெத்தேர் வெய்ய நோய்கள் முழுதும் வியஞாலத்து வியவே.
చూడండి, పాసురం యొక్క అర్థాన్ని చూద్దాం. మయ్య, మయ్య అంటే నల్లగా ఉండేటటువంటి కాటుక అని అర్థం. కన్నాళ్ కళ్ళు కలిగిన ఆమె, మలర్మేల్ ఉరవాళ్, మలర్మేల్ అంటే పుష్పం పైన వేంచేసి ఉండేటటువంటి ఆమె, ఉరమార్బినన్ అలాంటి లక్ష్మీదేవిని తన వక్షస్థలంలో నిత్యవాసంగా ఏర్పాటు చేసుకున్న స్వామి. సెయ్యహోల తడం కన్నన్, సెయ్య ఎర్రనైనటువంటి, కోలం అందమైనటువంటి, తడం విశాలమైనటువంటి, కన్నన్ నేత్రములు కలిగిన వాడు. విಣ್ಣోర్ పెరుమాన్ నిత్యసూరులకు అధిపతి అయినటువంటి వాడు. అలాంటి స్వామిని మొయ్య సొల్లాల్ యథార్థమైనటువంటి వాక్కుల చేత ఇసై మాలహళ్ ఏత్తి గానరూపంగా ఉండేటటువంటి మాలల చేత వియత్ బాగా విశాలమైనటువంటి జ్ఞాలత్ భూమి యందు వెయ్య నోయిహళ్ ముడుధుం ఎట్టి వ్యాధులు లేకుండా ఉండేటట్టుగా వీయ ఏత్తి లోకంలో ఇవన్నీ చక్కగా ఉండేటట్టుగా ఏత్తి పాసురాల్ని పాడి ఉళ్ళ పెత్తే మనస్సులో అనుభవించేటటువంటి ఒకానొక భాగ్యాన్ని నేను పొందాను కనుక నాకేమీ లోటు లేదు అని పాసురంలో ఆళ్వార్లు చెప్తున్నారు. వీవిల్ ఇన్బమిహ ఎల్ల నిహందనమ్మచ్చుదన్ వీవిల్ సీర్ మలర్హన్నన్ విண்ணోరు పెరుమాన్ தன்னை வீவில் காலம் இசமாலகளேத்தி மேவப்பெத்தேன் வீவில் என்பமிக ఎల్ల నిహందనం మేవియే. అర్థాన్ని చూడండి. వీవిల్ ఎన్బం మిహ, వీవిల్ వీవు అంటే విచ్ఛేదం, ఇల్ విచ్ఛేదము లేని అంటే అపరిచ్ఛిన్నమైన, ఎన్బం ఆనందాన్ని, మిహ మిక్కిలిగా కలిగినటువంటి, ఎల్లై నిహండ హద్దు లేనటువంటి అంటే హద్దులు దాటినటువంటి, నమ్ అచ్యుతన్ హద్దులు దాటిన ఆనందం కలిగినటువంటి నా యొక్క స్వామి అచ్యుతుడు. వీవిల్ సీర్ మలర్హన్నన్ హద్దు లేనటువంటి కళ్యాణ గుణములు కలిగినవాడు, మలర్హన్నన్ వికసించిన తామర పుష్పాలు లాంటి నేత్ర సౌందర్యం కలిగినవాడు, విಣ್ಣోరు పెరుమాందన్నై నిత్యసూరులకు స్వామి అయినటువంటి ఆ పరమాత్మని వీవిల్ కాలం హద్దులేని కాలాన్నంతా ఈసై మాలహళేత్తి గానరూపమైనటువంటి వాంగ్మాలికలని కూర్చి ఏత్తి ఆయనని స్తోత్రం చేసి మేవపెత్తే ఆయన్ని సమీపించేటటువంటి భాగ్యాన్ని పొందాను. మేబీ అలాంటి ఆ పరమాత్మని సమీపించి ఆయనతో సమానమైనటువంటి ఆనందాన్ని పొందిన వీవిల్ ఎన్బం హద్దు లేనటువంటి ఎన్బం ఆనందం యొక్క మిహవెల్లై అపరిచ్ఛిన్నమైనటువంటి హద్దులని నిహందనర్ కలిగిన వారు అయ్యారు అని చెప్తున్నారు. అంటే పరమాత్మానందాన్ని మించిన ఆనందమును కలిగిన వాడిని నేనయ్యాను అని ఆళ్వారు ఈ పాసురంలో చెబుతున్నారు. మేవి నిన్రు తొడువార్ వినపోహమేవుంబిరాన్ తూవియం పుள்ளுடையான் அடலாடியம்மான் தன்னை நாவியலாலிசமாலகளேத்தின் அண்ணப்பெத்தேன் ఆవియన్నావియై యానరియేన్ செய்దవ అత్తయే. అర్థాన్ని చూడండి. మేవి అనన్య ప్రయోజనులుగా ఆ పరమాత్మని సమీపించి నిన్ని అక్కడ ఉండి తొడువార్ సేవించేవారు, వినయపోహమేవు ఆ పరమాత్మని సేవించడానికి ఆటంకాలుగా ఉండేటటువంటి పాపములు ఏవైతే ఉన్నాయో అవన్నీ నశించేటట్టుగా ఆ పరమాత్మ వీళ్లతోటి సంశ్లేషిస్తాడట. అలా సంశ్లేషించేటటువంటి పిరాన్ గొప్ప ఉపకారకుడు. తూవి అం పుళ్ళుడయాన్ పరిశుద్ధమైన, అం అందమైన, పుళ్ గరుత్మంతుణ్ణి వాహనంగా ఉడయాన్ కలిగిన వాడు. అడలాడి అమ్మ అందన్నై నిప్పులు కక్కేటటువంటి ఆడి చక్రాయుధాన్ని కలిగిన అమ్మ అందన్నై సర్వేశ్వరుని నా ఇయలాల్ ఇసై మాలహళ్ ఎత్తిన నాలుగుతోటి ఇయలాల్ ఆ నాలుగు చేసే పనిగా ఉండే అంటే వాగ్రూపంగా అని అర్థం. ఇసై గానరూపంగా మాలహళ్ మాలలని వాంగ్మాలికలని ఏత్తి స్తోత్రం చేయడం చేత చేయడం అనే నన్న పెత్తేన్ అలాగా ఆయన్ని సమీపించే భాగ్యం పొందాను నేను. ఆవి ఎన్నావి నాకు ఆత్మగా ఉండేటటువంటి ఆయన, ఎన్ తనకి శరీరంగా ఉండేటటువంటి నా యొక్క ఆవి ఆత్మని శైద ఆత్తై నా స్తోత్రాన్ని చూచి అభిమానించేటట్టుగా ఉండేటటువంటి పద్ధతి యానదియే నేను ఎరగను. నన్ను ఆయన ఏ విధంగా కటాక్షించాడో అది నేను ఎరగను అని చెప్తున్నాను.
ఆత్తనల్ల వహై కాట్టుం అమ్మానై అమరరథం ఏత్తై எல்லா பொருளும் விரித்தானை அம்மாந்தன்னை மாத்தமால புனந்தேத்தி நாளும் மகிழ்வெய்தினேன் కాతిల్ మున్నంకడుహి విననోయ్హళ్ కరియవే. ఆత్త ఆత్త అంటే వంట పట్టేటట్టుగా అని అర్థం, సహించేటట్టుగా. నల్ల వహకాట్టుం చక్కటి విలక్షణమైనటువంటి మార్గాన్ని, కాట్టుం ప్రకాశించేటటువంటి చూపించేటటువంటి అమ్మ అనై నిరుపాధికమైనటువంటి స్వామి అయినవాడు, తనను ఆశ్రయించిన వాళ్ళకి చక్కటి విలక్షణమైనటువంటి భక్తి మార్గాన్ని చూపించేటటువంటి మహానుభావుడు. అలాంటి స్వామిని అమరరథం ఏత్తై నిత్యసూరులకు అనుభవం అయినట్టుగా వాళ్ళకు కూడా అనుభవింపజేసేటటువంటి ఏత్తై గొప్ప గర్వం కలిగినటువంటి స్వామి. ఎల్లా పొరుளுం తన యొక్క గీతాశాస్త్రం ద్వారా సకలార్థాలని విరిత్తానై విశదంగా ఉపదేశం చేసిన స్వామి. అలా చేయడమే కాకుండా ఎవరికి చేశాడండి? అర్జుననుకు, అర్జునుడికి సకలార్థంగళయం సకలార్థాలని అనుగ్రహించిన వాడు. ఎల్లా పొరుளுం విరిత్తానై యమ్మాందన్నై అలా అనుగ్రహించిన నా స్వామి. అర్జునుడికి ఎలా ఉపకారం చేశాడో అలాగే నాకు కూడా తన వైభవాన్నంతా చూపించిన స్వామిని. వినై నోయిహళ్ ఆటంకాలుగా ఉండేటటువంటి వ్యాధులన్నీ కాత్తిల్ మున్నం కడుహి వెంటనే వేగంగా ముందు కడుహి చటుక్కున పోగొట్టుకుని కరియ మాత్తమాలై పునందేత్తి అవన్నీ సకల పాపాలు దగ్ధమైపోతే మాత్తమాలై మాటల మాలని పునంది నిర్మించి నాళుం ప్రతిదినము మహిళు గొప్ప ఆనందాన్ని ఎయిదినేన్ పొందితిని అని అంటుంది.
కరియమే నిమిసై వెళియ నీరు సిరిధేయుడు పెరియహోల తడంకண்ணన్ విண்ணోர் పెరుమాన్ தன்னை உரிய சொல்லால் இசமாலகளேத்தி உள்ள பெத்தேர்க்கி அரியதுண்டோ వెనక్కి ఇన్ను సొట్டும் ఇని என்றும். కరియమేని మిసై, కరియా నల్లగా ఉండేటటువంటి నీలమేఘం లాంటి మేని మిసై దివ్యమంగళ విగ్రహ సౌందర్యం. ఆ పైన వెళియ నీరు సిరిధేయుடும் పెరియ కోలం. వెళియ నీరు అంటే కాటుక పొడి, సిరిదే ఇడుం అంతవరకు ఉండేటటువంటి పెరియ కోలం నిరతిశయమైన సౌందర్యం కలిగిన వాడు. తడం కಣ್ಣన్ విశాలమైన నేత్రాలు కలిగిన వాడు. విಣ್ಣోరు పెరుమాందన్నై నిత్యసూరు నాదురుగా ఉండేటటువంటి పరమాత్మని ఉరియ సొల్లాల్ ఆయన యొక్క సౌందర్యానికి తగినటువంటి వాక్కు చేత ఇసమాలహళేత్తి గానరూపంగా ఉండేటటువంటి మాలల్ని కట్టి ఏత్తి స్తోత్రం చేసి ఉళ్ళ పెత్తేర్కి అనుభవించేటటువంటి భాగ్యాన్ని పొందినటువంటి నాకు ఎనక్కు నాకు ఇంద్రు దొట్టుం ఇక నుంచి ఇని ఎండ్రుం ఇక పైనొచ్చే సకల కాలము అరియదు దుర్లభమైనది ఉండో ఉన్నదా అని అంటున్నారు. ఇక నాకు దుర్లభమైనది ఏదీ లేదు.
ఎన్నుం ఒన్నాహి ఒత్తాரும் మిక్కార్களும் தந்தனக்கின்னி நின்னானை எல்லா உலகமுடையான் தன்னை கொன்னமொன்னால் மழகாத்த பிரானை சொன்மாலகள் நன்னு சூட்டும் விதியை தினம் என்னகுர நமக்கே.
ఎన్నుం వన్నాహి, ఎన్నుం అంటే ఎప్పుడు అని ఒక అర్థం, అన్ని అవతారములలోనూ అని ఇంకొక అర్థం అనమాట. వన్నాహి ఒకే రకంగా ఉండి, వత్తారు మిక్కార్హళం తనతో సమానమైన వారు గాని తనని మించిన వారు గాని, తందనక్కు ఇన్ని నిన్నాందన్నై తన యొక్క సౌలభ్యాది గుణ పూర్తి కలిగినటువంటి దివ్యమంగళ విగ్రహానికి ఇన్ని నిన్నానై సమమైన అధికమైనది లేకుండా ఉన్నవాడు అని అర్థం. ఎల్లా ఉలహం ఉడయాందన్నై సకల లోకాల్ని తనకు శేషంగా కలిగిన వాడు. మഴై కొన్నమొన్నాల్ కాత్త పిరానై రాళ్ల వర్షాన్ని కొన్నమొన్నాల్ ఒక పర్వతాన్ని ఎత్తి కాత్త రక్షించినటువంటి పిరానై గొప్ప ఉపకారకుడైనటువంటి వానిని సొల్ మాలహళ్ సొల్ వాగ్రూపంలో ఉండేటటువంటి మాలహళ్ మాలలని నన్ను సూట్టుం ఆయన ఆశపడి ఆదరించి ధరించేటట్టుగా, అలా ధరించడానికి తగినట్టుగా విధి ఎయిదినం ఆయన కృపారూపమైనటువంటి భాగ్యాన్ని ఎయిదినం పొందినటువంటి నమక్కు నాకు ఇక ఏం కొరతుంది అని అంటున్నారు. నమక్కుం పూవిన్మిసై నంగక్కుం ఎన్బనై ஞாலத்தார் தமக்கும் வானத்தவர்க்கும் பெருமானை தந்தாமரை சுமக்கும் பாதப் பெருமானை சொன்மாலகள் சொல்லுமாறு அமக்கவல்லேர்కి ఇనియావర్ నెహర్హల్ వానత్తే. నమక్కుం అనాది సంసారిగా ఉండే నాకు, పూవిన్మిసై నంగక్కుం పుష్పంలో పుట్టినటువంటి భోగ్యత చేత గొప్ప పూర్తి కలిగినటువంటి పిరాట్టికి అంటే లక్ష్మీదేవికి ఎన్బనై తన భోగ్యత చేత ఆనందాన్ని కలిగించేవాడు. భోగ్యుడు అనమాట. నాకు భోగ్యుడు, పుష్పంలో అవతరించినటువంటి అమ్మకి భోగ్యుడు. జ్ఞాలత్తారు తమక్కుం జ్ఞాలత్తారు భూమి ఎందుండేటటువంటి వారికిన్ను, వానత్తవర్కుం నిత్యసూరులకున్ను పెరుమానై నిరుపాధికమైన శేషి అయిన వాడు. తన్ తామరై చల్లగా ఉండేటటువంటి తామర పుష్పము సుమక్కుం ఆయన్ని మోసేటట్టుగా పాద పెరుమానై పాదము కలిగిన స్వామి అంటే పుష్పంలో పాదాలు పెట్టుకుని ఉంటాడు కదా, అడిత్తామరై అంటారు దాన్ని. అలా అడిత్తామరలో పాదాలు కలిగిన తామర పుష్పం చేత మోయబడే తిరువడిగలు కలిగిన వాడు అంటే స్వామి అని అర్థం. ఆ పుష్పం చేత మోయబడే స్వామి అని అర్థం. అలాంటి సర్వాధికుడైనటువంటి స్వామిని సొన్మాలహళ్ వాగ్రూపమైనటువంటి మాలలతోటి సొల్లుమారు చెప్పేటట్టుగా అమక్క వల్లేర్కి అమరి ఉన్న నాకు అహల్ వానత్తి బాగా విశాలమైనటువంటి పరమపదంలో యావర్ ఇని ఎవరు ఇక వానత్తుం ఎవరు నాకు సాటి నిహరు సాటి అయిన వారు.
వానత్తుం వానత్తుள்ளுంబరం మన్నుள்ளுం మన్నుள் கீழ்தானத்தும் என் திசையும் தவிராது நின்னாந்தன்னை கோனல் செங்கத் தடக்கையவனை குடமாடியை వానక్కోనై కవిసొల్లవల్లేర్కి ఇనిమారుండో. వానత్తుం, వానం అంటే ఆకాశం, ఆకాశం అంటే స్వర్గం అని అర్థం ఇక్కడ. ఆకాశ శబ్దం చేత చెప్పబడేటటువంటి స్వర్గలోకంలోనూ ఉళ్వానత్తుం, ఉళ్వానం అంటే ఆకాశానికి పైన ఉండేటటువంటి వారు, ఉంబరం ఆ పైలోకంలో ఉండేవారు, మన్నుళ్ళుం భూమి యందు ఉండేవారు, మన్నిల్కి తానత్వం భూమికి కింద ఉండేటటువంటి లోకాల్లో ఉండేవారు, ఎట్టు తిశయం ఎనిమిది దిక్కుల యందు తవిరాదు నిన్న అందన్నై ఒక్కటి కూడా వదలకుండా అన్నిటి యందు పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. అలా ఉండే పరమాత్మని అంటే పై లోకంలో అని కింద లోకంలో అని భూమి అని తేడా లేకుండా అన్ని లోకాల్లో ఉండే సకల జీవుల్లోనూ సకల చేతనాచేతనముల్లోనూ పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. అలా ఉండే స్వామి అలా లోపల ఉండి మనం రక్షించే స్వామి కోనల్ సంగం తడక్కయ్యవనే, కూన్ అంటే గూని కలిగిన అని, అంటే వంగి ఉండే అని అర్థం అనమాట. నల్ చక్కటి, సంగం శంఖాన్ని పాంచజన్యాన్ని తడక్కయ్యవనే విశాలమైనటువంటి శ్రీహస్తంలో ధరించినవాడు, వానంగోనై నిత్యసూరులకు రాజైనవాడు. అలాంటి స్వామిని కవిసొల్ల వల్లేర్కి కవిత్వం చెప్పదగినటువంటి నాకు ఈయన మారుండో ఇక నాకు ఎదురొచ్చేవాడు ఎవడైనా ఉన్నాడా అని అంటున్నారు ఈ పాసురంలో. ఉండుమిందుం కడందుమిడందుం కిడంది నిన్ని కొండహోలత్తుడు వీత్తిరుంది మనంగూడిயும் కండవాత్తాల్ తనదే ఉలగన నిన్నాన్ తన్నై వందమిళ్ నోర్కనోత్తేర్కి అడియార్కి ఇన్బమారియే. ఉండుం ఉమిందుం కడందుం ఇడందుం కిడందుం నిన్నుం. ఉండుం అంటే భుజించడం, ప్రళయకాలంలో లోకాలన్నీ భుజించి బొజలో పెట్టుకున్నా. ఉమిందుం ప్రళయం అయిపోయిన తర్వాత తిరిగి ఉమ్మడం అంటే సృష్టించడం అనమాట. కడందుం ఆ తర్వాత బలిచక్రవర్తి దురభిమానం చేత ఆక్రమించిన లోకాల్ని కొలవడం. ఇడందుం తర్వాత ప్రళయంలో అవాంతర ప్రళయంలో అండభిత్తులో కూరుకుపోయినటువంటి భూమిని వరాహావతారం ఎత్తి పైకెత్తడం. కిడందుం అలాగే శ్రీరామావతారంలో సముద్రానికి ఎదురుకుండా నిద్రపోవడం, శయనించి ఉండడం. నిన్ను అలాగే రావణవధాంతరం నిలబడి ఉన్న స్థితి. కొండ తిరిగి అభిషేకం చేసినటువంటి కోలత్తుడు, ఆ వేషంతో వీత్తిరుందా వేంచేసి ఉన్నటువంటి మణంగూడియం చక్కగా నిత్యోత్సవాలు అవి జరిగేటట్టుగా రాజ్యాన్ని చేసినటువంటి కండ ఆత్తాల్ ఈ విధంగా ప్రత్యక్షంగా ఉండేటటువంటి కార్యక్రమాల చేత ఉలహు తనదే నిన్న దన్నై లోకం తనకే చెందేటట్టుగా ఉన్నటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో అలాంటి స్వామి విషయంలో వన్ తమిళ్ శ్రేష్టమైనటువంటి ద్రవిడ భాషలో నూర్కనోత్తేర్కి ప్రబంధాన్ని చెప్పగలిగిన నోము నోచిన నాకు ఎన్బమారి ఆనంద వర్షముగా నేను భాగవతోత్తములు ఉంటాను. మారి మారాద తన్నమ్మలై వేంగడ తన్నలై వారి మారాద పైంపోంబుడిల్షోడి కురుహూర్ నహర్ కారిమారన్ చడహోపన్ సొల్లాయిరత్తిప్పత్తాల్ వేరుమారాద భూమేలిరుప్పాళ్ విన తీర్కుమే. మారి మారాదా, మారి అంటే వర్షం, మారాదా మారకుండా ఉండేటటువంటి తన్ అం వేంగడమ్మలై, తన్ చల్లగా ఉండే, అం అందమైనటువంటి, వేంగడం తిరువేంకటాచలం అనేటటువంటి మలై ఆ తిరుమలలో అన్నలై వారికి వారికి దర్శనాన్ని అనుగ్రహించడానికి వచ్చినటువంటి ఉదారుడైనటువంటి స్వామిని వారి మారాదా, వారి అంటే తీర్థం నీరు అని మాట, వారి అంటే మారాదా మారకుండా, పయం అందంగా ఉండేటటువంటి, పూం పుష్పములతో నిండి ఉండేటటువంటి, పొడిల్ తోటల చోటి, సూడ్ చుట్టముట్టబడి ఉండేటటువంటి కురుహూరు నహర్ తిరునగరులో అవతరించిన కారి, కారి అని పేరు కలిగినటువంటి పితృ సంబంధమైన పేరు కలిగినటువంటి మారన్ని నమ్మాళ్వార్లు అనేటటువంటి శఠగోపన్ ఆళ్వార్లు సొల్లాయిరత్తుల్ వాగ్రూపంలో అనుగ్రహించిన ఆయిరత్తుల్ 1000 పాసురాల్లో ఇప్పత్తాల్ ఈ 10 పాసురాల చేత వేరి మారాద తేనె ప్రవాహం మారకుండా పూమేల్ తామర పుష్పంలో ఇరుప్పాళ్ నిత్యవాసం చేసేటటువంటి లక్ష్మీదేవి వినయ్ తీర్కుమే పరమాత్మ యొక్క అనుభవానికి ఆటంకంగా ఉండేటటువంటి సకల పాపాలని తొలగిస్తుంది అంటున్నారు.
ఆళ్వార్ తిరువడిగళే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం, జీయర్ తిరువడిగళే శరణం. జై రామానుజ.